Hi friends, welcome to Araku tribal channel. Friends, మా ప్రాంతంలో మా గిరిజనులు పండించే ఈ మొక్కజొన్నలు అన్నమాట. ఈ మొక్కజొన్నల్ని మా గిరిజనులు అయితే జూన్ జూలై నెలలో పండిస్తారు. అలాగే వర్షాకాలంలో తినడానికి అయితే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఈ మొక్క యొక్క పొడవు అయితే ఆరు నుంచి పన్నెండు అడుగుల వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ జొన్నాకులు అయితే ఆ రెండు వైపుల నుంచి విస్తరించి ఉంటాయి. ఈ పచ్చటి జొన్నని చూడండి, ఆ ఆకులతో మొత్తం కప్పబడి ఉంది. ఆ ఫ్రెండ్స్, ఈ మొక్కజొన్న తినాలంటే మా గిరిజనులు అయితే ఆ కొన్ని ఆ సంస్కృతి సంప్రదాయాలు అయితే మా గిరిజనులు పాటిస్తారు. ఆ ముందుగా అయితే ఆ పండగ చేసుకుంటారు అనమాట. పండగ చేసుకుని అయితే ఈ మొక్కజొన్న తింటారు. ఆ ఫ్రెండ్స్, మా అరకు ప్రాంతంలో అయితే ఈ జొన్నలు అయితే దొరుకుతాయి. మీరైతే ఆ కొనుగోలు చేసుకుని కూడా తినవచ్చు. ఆ ఫ్రెండ్స్, మా అరకు ప్రాంతంలో వచ్చినప్పుడైతే ఎప్పుడైనా ఈ జొన్నలు అయితే కొనుక్కొని మీరైతే తినవచ్చు. మీరైతే మరీను ఆ ట్రైబల్కి సంబంధించిన వీడియోస్ చూడాలంటే మా యొక్క అరకు ట్రైబల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.